రాజమండ్రి ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మా సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సినిమాలో మీరు చూసిన చాలా మందికి నాకు కాల్ చేసి చాలా విషయాలు చెప్తున్నారు. మా చిన్ననాటి విషయాలన్నీ గుర్తు చేసావు, క్లైమాక్స్లో అయితే ఏడిపించేసావు, చాలా బాగా చేసావు, చాలా బాగుంది. అలాగే హీరో కూడా చాలా బాగా చేశాడు. సో మా ప్రొడ్యూసర్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయని అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. మా సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన రాజమండ్రి ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అందరికీ నా thanks.
Raj, ముందుగా రాజమండ్రి ప్రజలందరికీ thank you, thank you so much. నా సినిమాని ఎంత సూపర్ హిట్ చేసినందుకు thank you, thank you so much. And ఇక్కడుండి ఇంతలా ఆడియన్స్ అంతా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు love you all. And Prasad నన్ను ఎంతో వెనుకుండి
And love you all, and love you all, love you.
Appreciating this much. Andarki namaskaram. Thanks to Prasad ji. Thank you a lot. Everybody is so fan of yours. So I am really very happy and thank you guys. Thank you Rajahmundry for giving this much of love to our movie Madhuram, to Madhu and to Ram. I love you all. Thank you, thank you, thank you so much. I can't ever thank properly for giving this much of love. Me love నాకు చాలా అర్థం అండ్ మీ లవ్ నాకు కావాలి. So thank you so much.
Rajahmundry ప్రజలందరికీ నా thanks చెప్తున్నాను. రాజమండ్రి మీడియా వాళ్ళకి కూడా నా thanks చెప్తున్నాను. అలాగే మా మధురం ఎంత పెద్ద హిట్ అయ్యి ఎంత సక్సెస్ గా నడుస్తున్నందుకు అందరికీ, ఆల్ స్టేట్ ప్రేక్షక దేవులందరికీ నా thanks చెప్తున్నాను. అలాగే ఇక్కడ రాజమండ్రిలో నాకు సపోర్ట్ చేసిన ప్రసాద్, ఆ ప్రసాద్ వాళ్ళ బ్యాచ్ కి అందరికీ, మా తమ్ముడికి, ప్రసాద్ తమ్ముడికి అందరికీ thanks చెప్పుకుంటూ మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నా, దీన్ని చాలా సూపర్ సక్సెస్ వచ్చింది. దీన్ని ఇంకా పుష్ చేసి ఇంకా సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ చిత్రం యువతకి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్కూల్లో, ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా స్కూల్లో విషయాలను గుర్తు చేసుకునేలాగా చూస్తున్న చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా నా చిన్నప్పుడు నేను ఇలాగే చేశాను, ఈ మధుర క్షణం మళ్ళీ గుర్తు చేస్తున్నాయి అని ఎంతో ఆనందంగా చెప్తున్నారండి. మేము కూడా ప్రతి నిన్న నుంచి కూడా షో ఏది ఖాళీ లేకుండా ఎంతో విజయవంతంగా జరుగుతుంది. ఇలాంటి మంచి సినిమా మాకు అందించిన డైరెక్టర్ గారికి, హీరో గారికి, మా ప్రొడ్యూసర్ గారికి కూడా వీళ్ళందరికీ మంచి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇలాంటి సినిమాలు మీరు ఇంకా ముందు ఇంకా ఎన్నో తీయాలని, మాలాంటి యువతను ఇంకా ఉత్సాహపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సినిమా చాలా బాగుంది, అందరూ కలిసి చూడొచ్చు. స్టూడెంట్స్, పేరెంట్స్, ఫ్యామిలీ సినిమా ఇది. Family entertainer, comedy, emotion, love. బాగా ఎంజాయ్ చేసాం.
చాలా బాగుందండి మూవీ అయితే. మూవీలో అయితే మా చైల్డ్హుడ్ సీన్స్ అన్ని మాకు చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాం మేము. మేము ఎలా చేసాము ఎగ్జాక్ట్ గా అలాగే చూపించారు మా డైరెక్టర్ గారు. ఇంకా హీరోయిన్ యాక్టింగ్ అయితే చెప్పక్కర్లేదండి, అబ్సల్యూట్లీ చాలా బాగుందండి. సో అందరు తప్పగా చూడండి మూవీని. మధురం టీమ్, thank you.
Sir, ఈ మధురం టీము ఈ రోజు రాజమండ్రి వచ్చి టీం మొత్తం సందడి చేసి వెళ్ళింది. ప్రేక్షకుల్లో చాలా ఉత్సాహాన్ని పెంచి వెళ్ళింది. అలాగే సినిమా చూసిన ప్రేక్షకులు అందరూ కూడా ఈ సినిమా మా ఇంట్లో మా పిల్లలు, మా ఫ్యామిలీ, మా నాన్నగారు లేదా మేము మా రియల్ లైఫ్ లో జరిగిన స్టోరీ లాగా చాలా అద్భుతంగా తీశారు డైరెక్టర్ గారు కానీ, లేదా హీరోయిన్ యాక్టింగ్ అయినా, లేదా హీరో యాక్టింగ్ అయినా చాలా అద్భుతంగా ఉందండి. అలాగే విలన్ క్యారెక్టర్ తీసుకుంటే అండి, స్టార్టింగ్ నుంచి చూస్తే హీరో లెవెల్ ఇచ్చి లాస్ట్ కి హీరో విలన్ అన్న టైప్ లో తీసుకొచ్చారండి సినిమా. చాలా అద్భుతంగా ఉంది సినిమా ఇది. Fantastic, excellent.